మిత్రులారా నమస్కారములు. నేను డాక్టర్ కేశవులు, MD neuropsychiatry, senior మానసిక వైద్య నిపుణులు మరియు తెలంగాణ మేధావుల సంఘం చైర్మన్గా మాట్లాడుతున్నాను. మిత్రులారా, స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మన దేశ ప్రజల జీవన స్థితిగతులలో పెద్దగా మార్పులు లేవు. ఆర్థికంగా ధనవంతుడైన వ్యక్తి రోజు రోజుకు మరింత ధనవంతుడవుతున్నాడు. వెనుకబడిన సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా వెనుకబడిన వర్గాలు అలానే ఉండిపోగా, కోటీశ్వర్లైనటువంటి బిలియనీర్లు ఇంకా రోజు రోజుకు వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాలలో సరి అయిన స్కూళ్ళు కానీ, సరి అయిన విద్య, వైద్యము, ఆరోగ్య వసతులు లేవు. రోడ్ల పరిస్థితి అధ్వానమే. కానీ ఇన్ని సంవత్సరాలుగా ఈ డబ్బులు, ఈ బడ్జెట్లు ఎవరికి చెందుతున్నాయి, ఎవరికి పోతున్నాయి? ఎన్నికలు వచ్చినప్పుడు కేవలము ఉచితాలు, సబ్సిడీలు, ఏదేదో కొత్త పేర్లతో కొత్త పథకాలంటూ ప్రజలను మభ్యపెట్టి అమాయకులను దోచుకోవడానికి విపరీతమైన మార్కెటింగ్, మీడియా సోషల్ మీడియా ద్వారా వాణిజ్య ప్రకటనలాగా, వ్యాపార ప్రకటనలాగా మనల్ని మోసం చేస్తూ మన యొక్క బలహీనతలను ఆసరాగా చేసుకొని ఆ ఉచితాలు మన ముఖాన్ని వేసి వాళ్ళు ఓట్లు వేసుకొని గెలిచి మనకి ఏం అభివృద్ధి చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఈ ఉచితాలతో, ఈ సబ్సిడీలతో ఏ కుటుంబమైనా ఈ రోజు వరకు నిజంగా పూర్తిగా అభివృద్ధి చెందిందా? ఈ దేశంలో వెనుకబడిన తరగతులకు జరుగుతున్న అన్యాయం గురించి, అసమానత్వం గురించి, ఆత్మ గౌరవం పెంపొందడం కొరకు ఈ నెల 14వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు హైదరాబాద్లోని సోమయాజిగూడ ప్రెస్ క్లబ్ నందు నా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం జరగబోతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గారు, ఆర్ కృష్ణయ్య గారు, చంద్రకుమార్ గారు, ప్రొఫెసర్ కోదండరాం గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈరవత్రి అనిల్ గారు, రిటైర్డ్ కలెక్టర్ చిరంజీవులు గారు, ప్రొఫెసర్లు, చాలామంది న్యాయవాదులు, డాక్టర్లు, ఇంజనీర్లు, రాజకీయవేత్తలు పెద్ద ఎత్తున పాల్గొబోతున్నారు. కాబట్టి మీరు కూడా చాలామంది అభ్యుదయవాదులు, వెనుకబడిన తరగతుల పెద్దలు అందరూ వచ్చి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.